హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా పొట్టేలకి కాలు ఇరిగిందనమాట. సో దాని వయసు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్. గొర్రెలకు అట్లనే వదులుకున్నాం అనమాట, అమ్ముకోకుండా దాన్ని, కొంచెం బాగుంది అనేసి. సో అది మా ఇంట్లో ఇప్పుడు ఉండబట్టి సిక్స్టీన్ డేస్ అయింది. I mean దాని కాలు ఇరిగి సిక్స్టీన్ డేస్ అయింది. ఆల్రెడీ ఇంతకుముందు ఒక గొర్రెకి ఇట్లనే కాలు ఇరిగింటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లోనే అది మంచిగా క్యూర్ అయిపోయింది. సో దీని విషయంలో కూడా అట్లనే జరుగుతుందేమో అని అనుకొని మేము ఇంకా దీన్ని అమ్ముకోకుండా కట్టుకట్టి ఇంటి దగ్గరే పెంచు సాకుతున్నాం అనమాట.
ఏరా
కొంచెం క్యూర్ అయ్యేంత వరకు చూద్దాం, ఒకవేళ క్యూర్ కాకుంటే అప్పుడు ఇంకొకటి ఏదో డెసిషన్ తీసుకుందాంలే, వెంటనే వదిలేసుకుంటే ఎందుకు అనేసి. ఇంక ఇట్లాంటి పొట్టేళ్ళు మన దగ్గర మొత్తం దీంతో కలిపి నాలుగు పొట్టేళ్ళు, ఒక మేకపోతు, మొత్తం ఐదు ఉన్నాయి గొర్రెలు. ఇంకా దీనికి కాలు ఇరిగిందని చెప్పాను కదా, దీనికి ఏ విధంగా మేము కట్టు కట్టామంటే పుట్టమట్టి, మామూలుగా పుట్టమట్టి ఉంటుంది కదా, అన్నము రెండు మిక్స్ చేసి కట్టు కడతారు.
మందే
మందేమా?
ఇప్ అదొక కట్టు.
అంతగా ఎరుగుతా కానీ రెండు పాలు పిండు అట్లా చుట్టేసి
ఇంకో కట్టు వచ్చేసి అప్పటికప్పుడు మేమైతే గొర్రెలో పాలు పిండేసి ఏవో ఒకటి గొర్రెలో పెంట వేస్తూనే ఉంటాయి కదా, సో ఆ ఫ్రెష్ పెంట తీసుకొని వచ్చి మొత్తం అంతా కలిపేసి కలిపేశాక ఆ కట్టు కట్టేటప్పుడు కొంచెం కొంచెం వేసి ఆ కట్టు కట్టే థ్రెడ్ అంతా తడిపి అలానే ఎక్కడైతే కడుతున్నామో ఆ ప్లేస్కి అంతా ఇదంతా పూసి అట్లే కట్టు కట్టేసామన్నమాట.
చూసాడు కాదు, రెండు తాకుండే మేలు అట్లా పైకి కట్టి బంతేద్దామే. పోయింది రాడు అల్లాడుతాను మూరే సప్పలో ఇంటి వాడికి అట్లా చుడితే అట్లా బండ అంగ బంతి అయితే సరిపోతుంది. ఒక తాకు కడితే అట్లా
ఇప్పుడు మేము చేసింది అయితే
రెండు పాలు పిండు ముందు, లేకపోతే బట్ట చింపి ఆడికి బట్ట చింపి
దీనికి ఒక చోట కాదు కాలు ఇరిగింది, రెండు చోట్ల.
బ్యాండేజ్ దల్లా బ్యాండేజ్ దల్లా
ఒకవేళ ఏ విధంగా కాలు ఇరిగింది అని మమ్మల్ని అడిగితే మాకు తెలీదు. మేబీ ఏవో ఇంకా గొర్రెలు అన్నిచ్చి నాలుగు పొట్టేళ్ళు ఉన్నాయి, ఒక మేకపోతుంది, మేబీ గొడవ పడి ఉండొచ్చు. కానీ రెండు చోట్ల కాలు ఇరిగిందనమాట. సో ఎగ్జాక్ట్గా పలానా అని మేము చెప్పలేము. ఇంకా కట్టు కట్టేటప్పుడు కాలుకు ఏదైనా ఒకటి ఉండాలి కదా, మామూలుగా మనుషులకైతే రాట్లు వేయడం వేసి ఏమంటారు బేస్ కోసం అట్లా చేస్తారు. సో ప్రస్తుతానికి మేమైతే ఏం చేసామంటే కట్టేది పైన పేడు ఉంటుంది కదా, సో దాన్ని తీసి దాన్ని పెట్టి కట్టు కట్టేసామన్నమాట. అది కాలు అనేది అటు ఇటు పోకోకుండా. మామూలుగా చెయ్యి ఇరిగితే మెల్లో ఒక తాడేసి చేతికి వేస్తారు కదా, ఆ విధంగా అనుకోవచ్చు. మెడకేస్తే చెయ్యి కుదురుగా ఉంటుంది, ఇంకా ఆ పేడ అనేది వేస్తే కాలు
ఏంటికో వేసినాంలేమే. చ- చాలు అత్తమ్మ,
చేతున్నా ఇది
అనేది కుదురుగా ఉంటుంది అనేసి అంతే.
సరిపోతుంది, మళ్ళా గట్టిగా అవుతుంది.
ఎగ్జాక్ట్గా చెప్పాను లేదో కానీ బట్ ట్రై టు అండర్స్టాండ్.
పండేద్దామా?
ఇంకా పొద్దున్నేనే పదకొండు గంటల కాడ దాన్ని కట్టు కట్టాం.
పండే చూస్తాను.
అప్పటికప్పుడు గొర్రెలు లేపేటప్పుడు గొర్రెల్లో కట్టేసుకొని వచ్చారు. ఏదో ప్రస్తుతానికి అట్లనే వదిలేస్తే బాగోదు, ఇంక అట్లే అయిపోతుంది, అందులో ఉన్న సెల్స్ చచ్చిపోతాయి, ఇంకా తిరిగి బోన్ అనేది మళ్ళీ అతుక్కోవడం కష్టం అవుతుంది అనేసి.
ఉమ్?
మళ్ళీ లెవెన్ థర్టీకి దొడ్లోకి తోలుకొచ్చి వాటికి పొట్టు పోసి ఆ పొట్టు అవి మేస్తూ ఉంటే నేను ఒకవైపు అల్లిస్తూ ఉంటే ఆ పొట్టు మేపో వామ్కి పోకోకుండా ఇంకా అత్తయ్య మామయ్య ఇద్దరు దాని వైపు చూసుకుంటూ ఉన్నారనమాట. మాకైతే ఎలాంటి హోప్ లేదు క్యూర్ అవుతుందని, ఎందుకంటే ఒక చోట అయ్యి ఉండి అది కూడా మోకాలు కింద ఇరిగిందంటే ఏమోలే అనుకోవచ్చు. కానీ ముందరకాలు పైన మక్కీకి ఇరిగి మళ్ళీ దాని కింద ఇరిగిందనమాట.
పచ్చి
ఏ
కానీ ఇంక ఇట్లా జరిగింది కదా అనేసి వెంటనే మనం అమ్ముకోలేము.
అంత జనం అంటే పట్టుకోలేము, మా ఇద్దరం అయితే చేతే కదా.
ఇప్పుడు మేము మేము అమ్ముకోవాలనుకున్న ఫిఫ్టీన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్ ఆ రేట్కే కొంటారు.
దాని మీద పైన ఎవరి మీద అది తప్పి దాన్ని తప్పి
అదే మనం ఇది బాగానే ఉన్నప్పుడు మనం అమ్ముకుంటే దీని కాస్ట్ ఎంత చేసేదంటే twenty five to thirty thousand అమ్ముకునే వాళ్ళం అన్నమాట.
మరి ఇంకెట్లా వస్తుందండి దాని మీద ఎత్తాను దింపురుగా పని చేస్తాను. పిల్లలకి ఇది గీకలేదు, అది రాలేదు కింద.
సో ఏమో ఒకవేళ మాకు నష్టం వచ్చినా పర్లేదు కానీ దీన్ని మాత్రం వదులుకోకూడదు. చూద్దాం, మా మాకు ఎంతవరకు చేతనైతే అంతవరకు దీన్ని చూసుకుందాము.
కాల్తో ఏం చేస్తే
ఆ తర్వాత కావాలంటే ఇంకెంతంటే అంత మనకి ఎట్లా రాసి పెట్టింటే అట్లలే అనుకొని మేము దీన్ని అమ్ముకోకుండా కట్టుకట్టి ఇంటి దగ్గరే పెట్టుకొని ఇవాళకి పదహారు రోజులు అయిందనమాట.
బాగా పట్టుకుంటుంది పక్కమా.
అయితే కట్టు చేంజ్ చేద్దాం అనుకున్నాము, కానీ ఒకసారి వదిలే రెండు చోట్ల కదా ఇరిగింది, ఒకసారి తీసేస్తే మళ్ళీ ఏమవుతుందో అని విధంతో మేము కట్టు కూడా మార్చలేదు.
ఏ
కొంచెం బెటర్ అనిపించింది మాకైతే. ఇంకా దీని ఫుడ్ విషయానికి వస్తే ఏం బా మంచిగానే ఉంది, మంచిగా నీళ్ళు తాగుతుంది, మంచిగా ఫుడ్ తీసుకుంటుంది, అంత
ఓ అయ్యో బాటలా
వద్దాడున్నాయి బాటిల్, వద్దా అడిగి ముందరికి పో.
డల్గా ఏం లేదు. ఫస్ట్ టూ డేస్ చాలా డల్ అయిపోయింది. కట్టు కొంచెం బిర్ర అయిపోవడం వల్ల దీనికి బ్లడ్ అంతా ఆ రెండు రోజులు అంతా కారిపోయింది. ఇంకా మేము మళ్ళీ కట్టు లూజ్ చేసేసాము. అప్పుడప్పుడు నీసు కారడం, ఈగలు వాలడం అట్లా జరిగింది. ఇంకా పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, సో అట్లా కారినప్పుడల్లా ఆ బూడిద మొత్తం ఆ కాలుకి మొత్తం రాసేవాళ్ళం. ఎందుకంటే అట్లా రాస్తే పురుగు పట్టే అవకాశం ఉండదన్నమాట. నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది, ఎందుకు మీరు అట్లా ఏదో తెల్లగా ఉంది ఎందుకు అట్లా మీరు పూస్తున్నారంటే ఇది బూడిద, ఈగలు వాలుతున్నాయి అంటే పురుగులు పడతాయేమో అనేసి, అక్కడ ఏమైనా గాయం ఉందేమో అని. ఒకవేళ ఉన్నా లేకున్నా మనం అట్లా పూస్తే గాయం ఉంటే పురుగులు అనేటివి పడవు.
టైం అయింది ఇంకా.
ఇప్పుడు మనం తీసి చూడలేము కదా గాయం ఉందో లేదో అనేసి మళ్ళీ కట్టు కట్టడం చాలా కష్టం అనేసి అన్నారు. ప్రస్తుతానికి కా కట్టు కట్టడం ఈసారి కొంచెం ఏమంటారు కాలు మామూలుగా ఉండడం కంటే కొంచెం తిరిగిందనమాట. అయినా చూద్దాం. ఈ ఈ పొట్టేలు బిహేవియర్ ఎలా ఉంటుందంటే, మా నాలుగు పొట్టేళ్ళు మేకపోతే పక్కకు పెడితే మా నాలుగు పొట్టేళ్ళు మనం అలానే ఉంటే వీటి దగ్గర వచ్చి పొడిచి వెళ్ళిపోతాయి అన్నమాట. కొంచెం నెగ్లెక్ట్గా ఉన్న అట్లున్నాయి ఈ పొట్టేళ్ళు. ఇక ఈ పొట్ల సంగతి వస్తే ఇది కూడా అంతే, మనిషి దగ్గరకు వస్తే మా మామయ్య కదా కట్టుకట్టి దాన్ని చేంజ్ చేయాలన్నా దాని కాలు ఎలా ఉందన్నా చెక్ చేస్తారు మా మామయ్య. సో ఆయన్ని చూస్తేనే అప్పుడు అది పొడచాలని చూస్తుంది, ఎందుకంటే ఆయన దగ్గరకు వచ్చి ఏదో చేస్తారు అనేసి. ఇంకా మేము పొద్దున్నే లేచి షెడ్ లైట్ ఆన్ చేసి లోపలికి వెళ్తే మనిషి ఎటు పోతే అటు రావడం జరుగుతుంది. ఇంకా కుమ్ముతుంది. దానికి కడిగిన నీళ్ళు పెట్టాలి, బియ్యం కడిగిన నీళ్ళు అప్పటికప్పుడు ఫ్రెష్గా. ఆ కడిగిన నీళ్ళే మధ్యాహ్నానికి అట్లనే మిగిలిపోయి ఉంటే ఆ నీళ్ళు అస్సలు ముట్టుకోదు. ఇంకా పొద్దున్నే పెడితే అప్పటికప్పుడు కడిగిన నీళ్ళు పొద్దున్నే పెడితే మళ్ళీ సాయంత్రం అన్నం చేస్తాం కదా, అప్పుడు కడిగిన నీళ్ళు పెడితే అప్పుడు తాగుతుంది.
మామూలుగా మనకు మెడకి.
ఇంకా కొంచెం నూక ఒక పిటికెడు పొద్దున్న సాయంత్రం పెడతాము. ఇంకా సిగరాకంట, చీకాయలంట, పొట్టు, సప్ప ఏవో ఒకటి దీనికి పెడుతూనే ఉంటాం. మంచిగా మేస్తుంది. ఇది మేయకోకుంటే మాకు ఇంకేదోలా అనిపిస్తుంది అనమాట. దీని కాలు క్యూర్ అవుతుందో అవ్వదో, కానీ దీని వెయిట్ తగ్గకుండా చూసుకోవడం మా బాధ్యత అని మేము అనుకుంటున్నాము. సో చూద్దాం. ఇది అసలు దీని ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు కట్టు కట్టేసి ఎలా ఎగిరిందంటే అలా ఎగిరింది. ఆ వీడియో మిస్ అయిపోయింది, అసలు మామూలుగా ఎగరలేదన్నమాట పైకి, అసలు ముందుకే కదలలేదు. ఎందుకంటే అలవాటు లేదు ఒకటే ఉండడం, ఒకటే వెళ్ళడం. మామూలుగా దీన్ని మనం ఇంటి దగ్గరే పాలు పెట్టి పెంచి పోషించి మనుషుల దగ్గర అలవాటు అయి ఉంటే మనం పిలిచినా పిలుచుకున్నా మన వెనకాల వచ్చేస్తుంది. కానీ ఇది అలా కాదు కదా. సో అది ఇంకా దీనికి కట్టు చూడాలని మా ఫాదర్ ఇన్లా మదర్ ఇన్లా బయటికి తీసుకొద్దామని అనుకున్నారు.
ఏడన్నా చూడాలి దూరం అడగట్టేసి సరిపోతుంది. అలా అంటే పాస్.
అయితే అది ఎగిరి గంతేస్తుంది. ఇంక ఇప్పుడే తీయాల్సిన అవసరం లేదు, కొంచెం కాలు తిరిగింది, అయినా కూడా వద్దులే ఇంకా కొన్నాళ్ళు ఉన్నిద్దాంలే అనేసి అట్లనే ఉంచాం. డైలీ మధ్యాహ్నం చీకాయలు నేను నా కూతురు ఇద్దరం వెళ్ళి ఏరుకొని వచ్చి ఆడ పోస్తాం. మరసానంగా తిన్నని తిని వదిలేస్తుంది. ఒక తాడు దాని మెడ మీద వేసాం, మీకు కనిపిస్తుందా? సో అది బేస్ కోసం అంతే. ఇంకా మీకు ఏమైనా తెలియని ఉంటే నాతో మీరు షేర్ చేసుకోవచ్చు, నాకు తెలిసి నేను మీకు చెప్తాను. ఇవి వచ్చేసి మా గూట్లో పిల్లలు, రెండు చిన్న పిల్లలు, ఒక వన్ వీక్ లోపలే, మిగిలినవన్నీ వన్ మంత్.